హాయ్ అండి. ఇది ఫ్రెష్ తాజా కరివేపాకు అండి. ఇది ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చిన కరివేపాకు. ఇది నాకు తెలిసిన వాళ్ళైతే ఇచ్చారండి. ఆంటీ గారు ఇంటికి వచ్చి ఇచ్చారు. ఎప్పుడైనా వాళ్ళకి చెట్టు ఉంది, ఎప్పుడైనా నాకు ఇస్తూ ఉంటారు. నేను ఇది నాకు ఎక్కువ కరివేపాకు అయితే వాడతాను వాడతాను కాబట్టి నాకు త్వరగానే అయిపోతుందండి. ఇప్పుడు ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం స్టోర్ చేసుకుందాము అని. అంటే దీనికి కావాల్సింది మనకి ఒక స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ లేదా కవర్ అయినా పర్లేదండి, పాలిథిన్ కవర్ అయినా. దీనికి తడి లేకుండా ఉంచుకుని, అలాగే బాక్స్ కూడా తడి లేకుండా ఉంచుకుని మనం ఇది ఇలాగా ఆకులు అన్నవి కోసేసుకుని ఇలాగా స్టోర్ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే మనకి ఇదైతే ఇలా ఫ్రెష్గానే ఉంటుందండి. వేయమ్మా దీంట్లో. మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుందండి, ఇవన్నీ కోస్తుంది, నేను కూడా కోసాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఇలా స్టోర్ చేసుకోండి, తాజాగా ఉంటుందండి. వేసే లేతగా ఉన్నాయన్నీ ఫస్ట్ వాడేసుకోవాలండి. ముదురుగా ఉన్నాయన్నీ మనం అన్నది స్టోర్ చేసుకుంటాము.